శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం పరాపూజ శంకర్లు రచించినదే చెప్పుకుంటున్నాం. మనం ముందు భాగంలోని రెండు శ్లోకాలు చెప్పుకున్నాం. సరే, ముందు శంకర్ల శ్లోకం. ఓం నమః ప్రణవార్ధాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ యత్ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ముందు రెండు శ్లోకాలు ఒకసారి మళ్ళీ రిపీట్ చేసుకుందాం. అఖండే సచ్చిదానందే నిర్వికల్పైక రూపిణి స్థితే ద్వితీయ భావేస్మిన్ కథం పూజా విధీయతే. పూర్ణస్యావాహనం కుత్ర సర్వాధారస్య చాసనం స్వచ్ఛస్య పాద్యం వర్షం చ శుద్ధస్యాచమనం కుతః అని రెండు శ్లోకాలు మనం చెప్పుకున్నాం. అంటే శుద్ధుడైన వాడికి, నిర్మలమైన వాడికి ఆచనం మనం ఎలా ఇవ్వగలము అని. సరే, మూడవ శ్లోకంలోకి వస్తున్నాం. ఇక్కడ నాలుగయ్యాయి. అంటే ఆవాహనం, పాద్యం, అర్షం, ఆచమనం కదా. ఇప్పుడు నిర్మలస్య కుతస్నానం వస్త్రం విశ్వోదరస్య చ అగోత్రస్య త్వవర్ణస్య కుతస్తస్యోపవీతకం అంటే ఉపవీతం అన్నమాట. మళ్ళీ ఇంకొకసారి చెప్పుకుందాం. నిర్మలస్య కుతస్నానం వస్త్రం విశ్వోదరస్య చ అగోత్రస్య త్వవర్ణస్య తతస్తతోప్యపవీతకం ఉపవీతకం అన్నట. కుతస్తస్యోపవీతకం. సరే, మాలిన్యమే లేని దానికి స్నానమెందులకు నిర్మలస్య కుతస్నానం అనా. ఈ విశ్వమునంత నూతన ఉదరమునందు కలిగియున్న దానికి కట్టుకొనుటకు తగినంత వస్త్రము ఎక్కడ దొరుకును అన్నారు కదా. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, కానీ దాన్ని మనం అంగీకరించడానికి ఈ మనస్సు ఒప్పుకోదనమాట. ఎందుకంటే పరమాత్మని ఏ విధంగానైనా ఆరాధించాలి అనే కోరిక ఇప్పుడే కాదు, ఈ షోడశోపచారాలని అలా అనుకునే ఒక మహాత్ముడు ప్రవేశపెట్టాడు. అది వరకు ఉందా అంటే లేదు కదా. అంటే ఎవరి మనస్సుకి ఏది ఆనందాన్ని కలిగిస్తుందో దానిని చెయ్యడానికి ప్రయత్నం చేస్తాం కదా. అలాగే అన్నీ కూడా అలాగే వచ్చినవే. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గోత్రము వర్ణము లేని దానికి యజ్ఞోపవీతమును ఎట్లు ఇయ్యవచ్చును అన్నారు కదా. పరమాత్మకి నిరాకారుడు, ఆయనకి గోత్రం ఏమిటి? సరే సరే, ఇంకొంచెం మనం విపులంగా చెప్పుకుందాం. శరీరములందు ఎల్లప్పుడూ మలినము ఏర్పడుచుండును. ఎప్పటికప్పుడు దాన్ని తొలగించుటకై మనము స్నానము చేయవలసి ఉన్నది. ఆత్మకు శరీరమే లేదు, కావున దానికి మలినము సంభవము కాదు. కావున అది నిర్మలము. అట్టి ఆత్మకు స్నానమెందులకు అన్నారు. మనకు కనిపించుచున్న ఈ విశ్వమంతయు ఆత్మయందు ఒక భాగములో ఇమిడియున్నది. త్రిపాదం అమృతం దివి, ఒక్క పాదమే కదా మన విశ్వం అంతా అని మనం చెప్పుకున్నాం కదా. ఆత్మకు ఒక శరీరమును ఊహించినచో ఈ విశ్వమంతయు దాని పొట్టలో ఇమిడి పోవుచున్నది. అంత పెద్ద శరీరమునకు కావలసినంత వస్త్రమును ఎక్కడి నుండి తేగలము? కృష్ణయ్య యశోదకి చూపించాడు కదా తన నోట్లో విశ్వాన్ని అంతా. అంటే అది ఏదో ఒక చిన్న భాగంలో మాత్రమే ఉంది విశ్వం. ఎక్కడ మాయ ఉంటుందో అక్కడ ఈ 14 భువనాలు ఉంటాయి. ఈ 14 కాదు, ఇంకా ఎన్ని ఉన్నాయో మనకి. ఈ విశ్వం చాలా అద్భుతమైనది. దాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించడం కంటే దాన్ని నమ్మటం శ్రేష్టం అన్నమాట. అంటే పరమాత్మని నమ్మటం అంటే ఈ విశ్వాన్ని సృష్టికర్త అయినవాడు ఒకడు ఉన్నాడు. కనిపించినవి ఏది కూడా సృష్టి చేయలేదు. కనిపించినవన్నీ కూడా ఒక స్థూలాకారంతో ఉంటేనే మనకే కనిపిస్తాయి. సూక్ష్మమైన దాన్ని కూడా భూతద్దాల్లో చూస్తున్నారు కదా. మన సూక్ష్మాతి సూక్ష్మం పరమాత్మ. అందుకని దాన్ని మనస్సొక్కటే కొంతవరకు పట్టుకోగలదు. మనస్సుని కూడా దాటమన్నారు అందుకని. అంటే సూక్ష్మాన్ని చూడడానికి కూడా మనసు కావాలి. ఏదో ఒకటి ఏదో రూపంలో మనం దాన్ని చూడటానికి ప్రయత్నిస్తాం కదా. ఇప్పుడు శాస్త్రం చాలా గొప్పది, సైన్స్కి అందనిది.
కదా, అలా అనమాట. వస్త్రమును ఎక్కడి నుండి తేగలము? వేదాధ్యయనము మొదలైన కర్మలు చేయుట కొరకు గురువులు బ్రహ్మచారులకు ఉపనయనము గావింతురు. అది బ్రాహ్మణ క్షత్రియాది వర్ణములను బట్టి ఆపస్తంభ సూత్రములు మొదలుగా గల భిన్న సూత్రములను అనుసరించి జరుగుతుంది. అప్పుడు యజ్ఞోపవీతము ఒసంగబడును. జన్మను బట్టి కుటుంబము, దాన్ని బట్టి జన్మమును బట్టి కుటుంబము, దాన్ని బట్టి కులము, గోత్రము, సూత్రము ప్రత్యేకముగా గ్రహింపబడుచున్నవి. అందరికీ ఉపనయనం జరుగుతోందా అంటే కొన్ని కులాల వాళ్ళకి, కొంతమందికి ముస్లింలకి సుంతి, అది వాళ్ళకి ఒక కొత్త జన్మని ప్రసాదిస్తుంది. అయిలే క్రైస్తవులకి బాప్తిస్మం, ముస్లింలకి ఖురాను, ఏదో ఒకటి ఏదో తన ఆ పరంపరంగా వచ్చిన దాన్ని వాళ్ళు ఒక సూత్రంలో పెట్టి దాన్ని అమలు చేసుకుంటూ ఉంటారు. కృష్ణార్పణం. ఆత్మకు జన్మయే లేదు. పుట్టిన దానికి అన్నీ ఉన్నాయి, పుట్టని దానికి ఏమున్నాయండి? ఏమీ లేదు కదా. కావున దానికి వర్ణము గోత్రము ఉండవు. కావుననే యజ్ఞోపవీతము ఒసంగుటయు సాధ్యము కాదు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇది చాలా నమ్మశక్యంగానే ఉండదు, కానీ తప్పదు, దీన్ని మనం అంగీకరించాలి. అంగీకరించకపోయినా సరే పరమాత్మ అలాగే ఉన్నాడు. నువ్వు అంగీకరించినా అంగీకరించకపోయినా పరమాత్మ అసంగుడు, అరూపుడు, అవునా? ఇలాంటివన్నీ ఆయనకి ఉన్నాయి. సరే, నాలుగో శ్లోకం. నిర్లేపస్య కుతో గంధః పుష్పం నిర్వాసనస్య చ నిర్విశేషస్య కాభూష కోలంకారో నిరాకృతే అన్నారు. ఇంకొకసారి చెప్తాను. నిర్లేపస్య కుతో గంధః పుష్పం నిర్వాసనస్య చ నిర్విశేషస్య కాభూష కోలంకారో నిరాకృతే. అంటే శరీరమునకు ఏ పూతయు లేని వానికి గంధమెందులకు అంటారు. అంటే ఇక్కడ శరీరానికి పూత అంటే కొందరు దృఢంగా ఉంటారు, కొందరు సన్నగా ఉంటారు, కొందరు లావుగా ఉంటారు, కొందరు అందంగా ఉంటారు, కొందరు నల్లగా ఉంటారు, కొందరు పొట్టిగా ఉంటారు. అది వాళ్ళకి పూత కదా. అలాంటి పూతే లేదు పరమాత్మకి. శరీర ధారణ చేస్తే దాన్ని మనం ఏదైనా ఒక రూపంలో దాన్ని మనం వర్ణిస్తాం. వీడు నల్లగా ఉన్నాడు, వీడు తెల్లగా ఉన్నాడు, వీడు పొట్టిగా ఉన్నాడు, ఇలాగా. అంటే శరీరాన్ని బట్టి శరీరానికి ఇక్కడ గంధం అని పేరు వచ్చిందనమాట కదా. అలా పూతయు లేని వారికి గంధం ఎందులకు అని అంటే శరీరమే లేని వాడికి ఇంకా గంధం ఎందుకు, అవసరం లేదు కదా. వాసనయే లేని వానికి పుష్పం ఎందులకు? వాసన చూడాలంటే అవయవాలు కావాలి కదా, అవునా? ఏ విశేషము లేని వానికి భూషణములతో ఏమి ప్రయోజనము? ఆకారము లేని వానికి అలంకారం ఎట్లు చేయగలము అని ఇక్కడ చెప్తున్నారు. అంటే లేపనమనగా పూసికొనుట లేక పూసికొనదగిన పదార్థము. మనము ఆరోగ్యము కొరకు ఔషధ లేపనములు, పవిత్రత కొరకు విభూతి మొదలగు వాన్ని పూసుకుంటాం. అట్లే ఆరోగ్యము కొరకు పవిత్రత కొరకు చందన గంధములు పూసుకొని చుందుము. శరీరమే లేని ఆత్మకు ఏ పూతయూ లేదు, కావున అది నిర్లేపము, దానికి గంధము అక్కర లేదు. అయితే చెడు వాసనను పరిహరించి మంచి వాసనను పొందుటకై మనము పుష్పములను ఉపయోగింతుము. సరే, పుష్పాలతో చేసిన ఏ పదార్థాలు ఏవేవో ఇప్పుడు అన్నీ సెంట్లు వస్తున్నాయి కదా, అవునా? అంటే ఇంట్లో ఉన్న చెడు వాసన, ఏదో నీ శరీరానికి ఉన్న చెడు వాసన ఏదైనా పోవాలి అంటే ఒక రకమైన వాసన, నీకు మంచి వాసన కావాలి కదా. ఆత్మకు ఇంద్రియములే లేవు, వాసన చూడటానికి ఇంద్రియాలు ఉండాలి కదా. మరి పరమాత్మకి ఇంద్రియాలు లేవు. అవాంగ్ మానస గోచరుడు కదా అది. అది అంటే దీన్ని ఎందుకు అన్నారు అనే దాన్ని కూడా శంకరులు అవాంగ్ మానస గోచరం అంటే దానికి విశ్లేషణ ఇలాగా కూడా మనం ఈ శ్లోకాలు చదువుకుంటే మనకి పరమాత్మ ఎలాంటి వాడో అర్థమవుతుందన్నమాట. ఆత్మకు ఇంద్రియములే లేవు, అది ఏ వాసనను గ్రహింపదు, కావున అది నిర్వాసనము, దానికి పుష్పములతో ఏమి పని అన్నారు. సరే, మానవులకు శరీరము సామాన్యము, దానిలో కొందరకు సౌందర్యము ఉండును, అది విశేషం అనమాట. అవునా? అందరూ కూడా శరీరధారులే, కానీ దాంట్లో కొంత మెరుగులు అంట. పరమాత్మే వాళ్ళకి ఆ యొక్క అదృష్టాన్ని కలిగిస్తాడు కదా. కొందరు పాపం చాలా మంచివాళ్ళు, ఇంత ఇంత లావు బట్టలు ఉంటాయి, చాలా పొట్టిగా ఉంటారు, కొందరు బలహీనంగా ఉంటారు, అవునా? మరి కుబ్జ చూసాం, కుబ్జ గురించి మనం చదువుకున్నాం కదా, అలా అన్నమాట. అలా అంటే కొంతమందికి ఆ అందంగా ఉంటే కొంచెం అలంకరిస్తే దానికి కొంచెం మెరుగులు పెడితే ఇంకా అందంగా కనపడతారు. అందమే లేని వాళ్ళకి ఆభూషణాలు ధరిస్తే మట్టుకు ఏం లాభం, ఆ కురూపుతనం అలా కనబడుతూనే ఉంటుంది కదా, అదనమాట. అక్కడే మానవులకు శరీరము దానికి విశేషం అంటారు. దానిలో కొందరకు సౌందర్యము ఉండును, అది విశేషము. దాన్ని బట్టి భూషణములు ధరించినచో అది శోభను కలిగించును. సౌందర్య విశేషము లేని మరుగుజ్జులు మొదలగు వారికి నగలు శోభను కలిగింపజాలవు. ఎన్ని నగలు ధరించినా సరే అసలు రూపం మనకి కనపడుతూనే ఉంటుందన్నమాట. ఆత్మకు సామాన్యమైన శరీరము, విశేషమైన సౌందర్యము ఏవీ లేవు కదా. పరమాత్మకి అసలు రూపమే లేనప్పుడు అక్కడ సౌందర్యము మళ్ళీ విశేష సౌందర్యమును మనం ఏం చెప్పగలం? పరమాత్మ ఇలా ఉంటాడు అని. అందుకనే ఎవ్వరు కూడా అది ఊహకందనిది పరమాత్మ కదా. ఊహకందని దాన్ని మన సంస్కార రహితులు యా సంస్కారవంతులు ఎవరైనా అనుకోండి, పరమాత్మ నాకు కనిపించాడు అని పరమాత్మకి భగవాన్ భగవాన్ అనేది ఒక్క పరబ్రహ్మకు మాత్రమే, అందరికీ కూడా దాన్ని ఆపాదించకూడదు. విశేషమైన సౌందర్యము లేవు, కావున అది నిర్విశేషము. దానికి భూషణములు అమర్చుటకే వీలు లేదు. బంగారు నగలు మొదలగునవి భూషణములు, బొట్టు కాటుక మొదలగునవి అలంకారములు. ముఖమునకు బొట్టు, కన్నులకు కాటుక అందమును కలిగించును. ఆత్మకు ఆకారమే లేదు, కావున అది నిరాకారము, దానికి అలంకారము చేయుటకు వీలు లేదు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. 1 2 3 4 ఈరోజు చెప్పుకుందాము. కానీ విన్నారు, నాకు చాలా ఆనందం. ఈ శ్లోకాల్ని అర్థాన్ని మననం చేసుకుంటే పరమాత్మని అంతరంలో వెతకడానికి మనం ప్రయత్నిస్తాం. సరే, ఒక చిన్న చిట్కా చెప్తాను. అసలు ధ్యానం అంటే ఏమిటి? మనం అందరం కూడా మనకు తెలుసు, చిన్నప్పుడు స్టాచ్యూలా ఉండండి అంటారు, ఏదో స్టాప్ అని ఏదో అంటారు కదా. అన్నప్పుడు మనం ఎలా అయిపోతాము? ఒక బొమ్మలాగా అలా ఎలా ఉన్నవాళ్ళు అలా నిలిచిపోతారు. దాన్నే సుఖాసనం అని కృష్ణయ్య చెప్పారనమాట. కానీ ఇది నేను బొమ్మ అనే భావనతోటి అక్కడ మీరు నిలిచిపోతే చిన్న గమ్మత్తు మీకు అనుభవానికి వస్తుంది. అంటే శరీరం అక్కడ నేను కాదు అనేది చాలా సూక్ష్మంగా అక్కడ మీరు గ్రహించగలుగుతారు. ట్రై చేయండి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.